హలో అండి, welcome back to my channel. ఇవాళ అయితే నేను transparent cloth boat neck blouse ఏ విధంగా స్టిచ్ చేయాలనేది చూపించబోతున్నాను. సో కటింగ్ అనేది ఇంతకుముందు పోస్ట్ చేశానండి, వీడియో చెక్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ ట్రాన్స్పరెంట్ క్లాత్కి మనం సాటిన్ లైనింగ్ అనేది కట్ చేసుకున్నాం కదా, చూడండి. ఫస్ట్ సాటిన్ లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. ఇది చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి క్లాత్, నెట్టెడ్ కాదు ఈ క్లాత్, సాఫ్ట్ ఆర్గంజా, స్మూత్గా ఉంటుంది ఆర్గంజా క్లాత్, ఆర్గంజా పటోలా అంటారు. దీని మీద వర్క్ వచ్చింది. శారీ కూడా ఈ విధంగానే ఉందండి, హెవీ వర్క్తోని. సో ఫస్ట్ సాటిన్ లైనింగ్ని అటాచ్ చేస్తున్నాను నేను, తర్వాత కాటన్ లైనింగ్ని తర్వాత కాటన్ లైనింగ్ని పైన ఉండి అటాచ్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మనకి ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. నేను కొంచెం ఎక్కువే కట్ చేశాను కదా, తర్వాత కట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఎప్పుడైనా కొంచెం ఎక్కువే కట్ చేస్తానండి. సైడ్స్ కూడా ఈ విధంగా సైడ్కి కొంచెం కొంచెం ఎక్కువగా ఉండేటట్టే కట్ చేసుకుంటాను ఎప్పుడు. ఈ ఎక్స్ట్రాలు అనేవి కట్ చేసేయాలి. ఇది ఫ్రంట్ ట్రాన్స్పరెంట్ వస్తుందండి నెక్ కింద, బ్యాక్ ఏం ట్రాన్స్పరెంట్ పెట్టలేదు నేను, బ్యాక్ లైనింగ్తోనే పెట్టాను. ఫ్రంట్ కూడా నెక్ వరకు ట్రాన్స్పరెంట్ ఉండి తర్వాత లైనింగ్ అనేది అటాచ్ చేసి ఉంటుంది. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇటువైపు కూడా సేమ్ ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ని పైన ఉండి ఈ విధంగా ఇప్పుడు చూడండి, క్లాత్ మనకి ఎటువైపు అటాచ్ చేశానని చూస్తున్నాను నేను. షైనింగ్ ఉన్న వైపుకి పైకి పెట్టాలి. సో ఇప్పుడు నేను లైనింగ్ని పై నుండి ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేస్తున్నాను. పైపింగ్ ఏం చేయట్లేదండి, జస్ట్ నార్మల్గా పై నుండి ఈ విధంగా స్టిచ్ చేసి తిరిగేస్తాను. ప్లస్ ఇక్కడ కూడా నాట్స్, ఇక్కడ ఈ డ్రాప్ షేప్ నెక్కి వీళ్ళు నాట్స్ పెట్టమన్నారండి కస్టమర్. సో నాట్స్ కోసం నేను ఇలాంటి సిల్వర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ నేను ఇన్విజిబుల్గా పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్ పైనుండి స్టిచ్ చేసినట్లయితే మనకి ఎక్కడ పైనుండి థ్రెడ్ అనేది కనిపించదు, పోగులు పోగులు లేచినట్టుగా ఆ విధంగా మనకి బయటికి ఏం తెలియదు. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను ఇది తిరిగేసిన తర్వాత.
డబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలండి ఇక్కడ. చూడండి, ఈ విధంగా మనం తిరిగేసినప్పుడు మనకి ఎక్కడ కూడా స్టిచ్ అనేది అక్కడ కనిపించదు. ఇక్కడ నుండి పైనుండి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ ఇటువైపు కూడా ఈ విధంగానే ఈ విధంగా పైనుండి లైనింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని మనకు షేప్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ వరకు ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఈ నాట్ ఉంటుంది కదా థ్రెడ్, ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి స్టిచ్ చేసుకుంటూ రావాలి. డబుల్ స్టిచ్ వేసుకొని మనకి ఇక్కడ టాప్ స్టిచ్ అనేది ఏమి ఉండదండి, డైరెక్ట్ వేసుకోవడమే కుట్ట అనేది. సో నేను ఇక్కడ డబుల్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. డబుల్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. తిరిగేసిన తర్వాత ఇలా చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకుంటే మనకి షేప్ అనేది లుకింగ్ నీట్గా కనబడుతుంది చూడండి. ఇప్పుడు తిరిగేస్తున్నాను నేను. ఈ విధంగా థ్రెడ్ బట్టి లాగితే ఇక్కడ షేప్ కూడా వచ్చేస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసాము. ఈ విధంగా పైన ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, మనకి ఇన్విజిబుల్గా నాట్స్ అయితే పెట్టేసాము. ఇప్పుడు రెండు వైపులా ఈ విధంగా లైనింగ్ తిరిగేసుకొని చుట్టూ కుట్టయితే వేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ డాట్స్ ప్లస్ నడుం బెల్ట్ అనేది వేసేసుకోవాలి. హుక్స్ల పట్టి, కాజాల పట్టి చూడండి. హుక్స్ల పట్టి, కాజాల పట్టి కోసం నేను ఈ విధంగా కాజాల పట్టి అనేది లైనింగ్ పీస్కి ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా అటాచ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్ పోర్షన్లో లైనింగ్ పీసే కనబడకు కనబడేటట్టు, రివర్స్ తీసినప్పుడు మాత్రం మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా ఇక్కడ క్లాత్ కిందికి పైనకి వెళ్ళకుండా ఉండడానికి నేను ఒక కుట్టు కూడా వేసేస్తున్నాను. అంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉందండి క్లాత్. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని కాజా పట్టి అయితే వేసేస్తున్నాను చూడండి. మాకు పైన వైపుకి యాజ్ it is ఇది మెయిన్ ఫ్యాబ్రికే ఉంటుంది, కింది వైపుకి మాత్రం లైనింగ్ క్లాత్ అనేది అటాచ్ చేశాను. ఇప్పుడు కాజాల పట్టి అయిపోయింది. సో హుక్స్ల పట్టి వేసుకుందాం. ఇప్పుడు హుక్స్ల పట్టి కోసం ఈ విధంగా ఇటు సైడ్ నుండి ఈ విధంగా అటాచ్ చేసుకొని రివర్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బ్యాక్ ఓపెన్ కదండి, ఇది బ్యాక్ నాలుగు హుక్స్లు వస్తాయి ఇక్కడ.
సో ఈ విధంగా హుక్స్ల పట్టి అయితే వేసేసుకున్నాము. తర్వాత బ్యాక్ డాట్స్ వేయాలి. బ్యాక్ డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా సమానంగా ఉంది లేదు అని చూసుకోవాలి. మనకి వెనకాల డిజైన్ వచ్చింది కదా, లైన్ కట్ అయింది కదా, సో ఆ లైన్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని ఈ విధంగా మనకి రెండించుల మార్కింగ్ దగ్గరికి ఫోల్డ్ చేసి డాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు కూడా అంతే సేమ్. మనకి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు రెండించుల లైనింగ్ దగ్గరికి మార్కింగ్ చేస్తాం కదా, అక్కడికి ఫోల్డ్ చేస్తే మనకి బ్యాక్ డాట్స్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నడుం బెల్ట్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా నడుం బెల్ట్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మొత్తం సేమ్ నార్మల్ బ్లౌజ్ లాగానే ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్లోని ప్రిన్సెస్ కట్ అనేది స్టిచ్చింగ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేస్తే చాలా ఈజీ నార్మల్ బ్లౌజ్ కంటే కూడా ఇది. సో ఇప్పుడు టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది స్టిచ్చింగ్ అనేది ఎలా చేయాలి అని. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఇప్పుడు ఇటువైపు కూడా నడుం బెల్ట్ అనేది వేసేస్తున్నాను చూడండి. టూ సైడ్స్ వేసాక లుకింగ్ అయితే ఈ విధంగా ఉందండి. తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను ఇది ఎలా ఉందనేది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనము ఫస్ట్ మిడిల్ పోర్షన్ అనేది స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ ఈ విధంగా సాటిన్ లైనింగ్ సాటిన్ లైనింగ్ని ఈ విధంగా మధ్యలో ఒక టక్స్ అనేది ఇచ్చుకుంటున్నానండి. తర్వాత దీనికి మనకు ఫోల్డింగ్ ఉంది కదా, సో ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. సాటిన్ అనేది చాలా జారుతుందండి క్లాత్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది కూడా ఒక టిప్ అండి. అంటే మామూలుగా ఏ క్లాత్నైనా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. కాటన్ లాంటివి అయితే మనం ఇలా పట్టుకోకుండా కూడా ఆగుతాయి. కాకపోతే ఈ సాటిన్ కానీ ఇంకా సిల్క్ జారిపోయే క్లాత్లు ఏవైనా కూడా ఈ విధంగా పిన్అప్ చేసుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. వర్క్ అనేది కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మన క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుందండి, ఎక్కువ తక్కువ లేకుండా. సో చూడండి ఈ విధంగా అటాచ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకొని రౌండ్ అనేది మనం పైనుండి లైనింగ్ ఇటువైపుకు తిప్పి టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసుకొని మళ్ళీ ఈ లైనింగ్ని కూడా ఇటువైపు రివర్స్ తిప్పేసుకొని ఈ విధంగా పైన ఒక కుట్టు వేసేసుకోవాలి. చుట్టూ చుట్టూ కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి క్లాత్ని. ఈ రెండు లై లైనింగ్ సాటిన్ని ప్లస్ లైనింగ్ క్లాత్ని రెండింటిని అటాచ్ చేస్తూ చుట్టూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా సైడ్ జాయింట్స్ ఈ విధంగా కూడా మొత్తం మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే తర్వాత కట్ చేసేసుకోవాలి. చూడండి ఎక్స్ట్రా అనేది ఈ క్లాత్ కట్ చేసేస్తాను. సో ఇప్పుడు మనకి పైన ఈ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా మళ్ళీ ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా నేను మధ్యలోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చుకొని, ఎందుకంటే మనకు మిడిల్ పాయింట్ అని తెలియడానికి కోసం, కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇక్కడ చూడండి మనం రెండు లోపల satin cloth cotton lining piece రెండు అటాచ్ చేసాము. దాని తర్వాత నెక్ అనేది మనం పైకి కట్ చేసాం కదా, సో దీన్ని కూడా ఈ విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చేసుకొని ఇప్పుడు దీనిపైన ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ ట్రాన్స్పరెంట్ అనేది వచ్చేసింది చూడండి. పైన ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి చుట్టూ. తర్వాత ఇప్పుడు సాటిన్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా రెండు ఈ ప్రిన్సెస్ కట్ ఈ పోర్షన్ ఏదైతే ఉందో ఈ విధంగా చుట్టూ జాయింట్ చేసుకుంటూ రావాలి, ఇటువైపు అటువైపు. అంటే సాటిన్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం అటాచ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు ఇన్విజిబుల్గా కుట్టాలి కాబట్టి దానికోసం నేను కాటన్ లైనింగ్ ఇప్పుడు జాయిన్ చేయట్లేదు. ఇప్పుడు ఆ మిడిల్ పీస్కి జాయింట్ చేసేటప్పుడు తిప్పి వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ కూడా ఒక పిన్ చేస్తున్నానండి, పిన్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇటువైపు కూడా ఒక పిన్ పెట్టేసుకొని క్లాత్ అనేది జరగకుండా ఉండడానికి కోసం ఇక్కడ పిన్ పెట్టేసుకొని దీన్ని కూడా చుట్టూ ఈ విధంగా కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చాలా లైట్ కలర్ అండి ఇది శారీ వచ్చేసి పాస్టల్ షేడ్, ఇది లైట్ పింక్ బేబీ పింక్ లాగా ఉంది కలర్ అనేది. కొంచెం ఈ సాటిన్ లైనింగ్ వేయడం వల్ల ఇంకొంచెం డల్ అయింది క్లాత్ కలర్ అనేది. పైన కలర్ వచ్చేసి బేబీ పింక్ లాంటిది, ఇంకా కొంచెం లైట్ కలరే.
సో ఈ విధంగా సైడ్స్కి ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని కూడా మనం రెండు సమానంగా ఉన్నవి లేనిది కూడా చూసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చింది క్లాత్. సో కట్ చేసేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే కొంచెం బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అవుతుందండి. ఇప్పుడు ఇటువైపు పీస్ని ఈ విధంగా జాయింట్ చేసుకుంటూ రావాలి. ప్రిన్సెస్ కట్ ఇప్పుడు మనం జాయింట్ చేస్తున్నాం. ఇక్కడ రైట్ సైడ్ నుండి ఈ విధంగా క్లాత్ని ఎక్కడ లాగకూడదు. సో మామూలుగా అటాచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు లైనింగ్, ఈ లైనింగ్ని ఇటువైపు నుండి చూడండి, ఇటువైపు నుండి ఇలా తిరిగేసినప్పుడు మనకి ఖర్చులు అనేది బయటికి ఏం కనిపించకుండా ఉండడానికి కోసం ఇన్విజిబుల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ రెండో వైపు కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకొని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా క్లాత్ని కింది క్లాత్ పైనకి పడకుండా జాగ్రత్తగా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే ఇక్కడ నీట్గా కనిపిస్తుంది ప్రిన్సెస్ కట్ మోడల్ అనేది ఇక్కడ షేప్. సో ఈ విధంగా సైడ్ కూడా మనం ఈ లైనింగ్ని అటాచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ కాటన్ పీస్ ఉంది కదా, ఇప్పుడు కాటన్ లైనింగ్ పీస్ని అటాచ్ చేస్తున్నాం. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలు ఉంటే ఏమైనా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా ఈ విధంగానే సేమ్, ఇటువైపు కూడా ఈ విధంగానే సేమ్ ఇలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇటువైపు కూడా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి కింద మనం బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ వేస్తాం కదా, ఆ విధంగానే ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. కానీ నేను ఫ్రంట్ పార్ట్కి హెమ్మింగ్ కోసం ఏం వదిలేనండి, జస్ట్ దానికి రివర్స్ తీసేసి దానికి అటాచ్ చేసేస్తాను. చూడండి, ఇక్కడ టాప్ స్టిచ్ వేస్తున్నాను.
ఈ విధంగా టాప్ స్టిచ్ వేసేసి మొత్తాన్ని లోపలికి ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసేస్తాను. ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి ఫ్రంట్ మనకి కొంగు కింద ఉంటుంది కాబట్టి బయటికి ఏం కనిపించదు కదా. సో దానికోసం నేను హెమ్మింగ్ ఏం చేయట్లేదు. అంటే అది కస్టమర్ చాయిస్ ఏనండి, హెమ్మింగ్ చేయమంటే హెమ్మింగ్ చేయాలి, స్టిచ్ వేయమంటే స్టిచ్ వేయాలి. సో నేను ఇక్కడ వీళ్ళకైతే లోపలికి ఫోల్డ్ చేసి అటాచ్ చేసేసాను. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా రెడీ అయింది. తర్వాత నెక్కి ఈ విధంగా ఒక వన్ ఇంచ్ విడ్త్తో ఒక క్రాస్ పీస్ తీసుకోవాలండి. ఇది నేను సాటిన్ లైనింగ్ తీసుకున్నాను, ఎందుకంటే కలర్ మళ్ళీ కింద పైన చేంజ్ అవ్వకుండా ఉండడానికి కోసం సాటిన్ లైనింగ్ది ఒక పీస్ తీసుకొని ఈ విధంగా నెక్ చుట్టూ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. దీన్ని ఏం లేదు, పైపింగ్ ఏం కాదండి, మామూలుగా ఈ మెడపట్టి మనం నార్మల్ బ్లౌజులకు వేసినట్టుగానే పట్టీ వేసేసి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి అంతే. హెమ్మింగ్ ఏమి ఉండదు. హెమ్మింగ్ చేస్తే బాగుండదు, ఇది లోపలికి ఫోల్డ్ చేస్తేనే ఇక్కడ లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది ఈ ట్రాన్స్పరెంట్ క్లాత్లకి. చూడండి, ఈ విధంగా నేను రౌండ్ తిరిగే దగ్గర చిన్న చిన్న కుచ్చుల్లాగా కూడా ఇచ్చేసాను, ఎందుకంటే మనకి షేప్ అవుట్ అవ్వకుండా ఉండడానికి మూలలు అనేది ఈ విధంగా కరెక్ట్గా తిరగడానికి కోసం ఈ విధంగా చిన్న చిన్న కట్స్ కూడా ఇచ్చేసాను. ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. కుట్టును సరి చేస్తున్నాను ఇప్పుడు, ఎక్కువ తక్కువ ఏమైనా వచ్చిందని. ఇప్పుడు టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి ఈ విధంగా పైనుండి. ఈ మొత్తాన్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి మనం. ఈ విధంగా ఇక్కడ లోపలికి డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా మనకు కొంచెం ఏమైనా ఎక్స్ట్రా అనిపిస్తే క్లాత్ అనేది కట్ చేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకొని లోపలికి స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి.
కొంచెం ఇక్కడ చిన్నగానే ఫోల్డ్ చేయాలండి, మరీ పెద్దగా అయితే కూడా అంత చూడ్డానికి లుక్ అంత నీట్గా బాగోదు. సో ఈ విధంగా మనకి ఎంత వీలైతే అంత చిన్నగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేయాలి ఎప్పుడైనా. ఇక్కడ భుజం కుట్టు దగ్గర ఇటువైపు కూడా అంతే, సేమ్ రెండు వైపులా రెండు రెండు కుట్లతో మనం స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈ విధంగా రెండు సమానంగా ఉన్నాయి. ఫస్టే మార్కింగ్ చేసుకుంటే రెండు మార్కింగ్ పైన వేసేసుకుంటే సరిపోతుంది, లేకపోతే ఈ విధంగా చేసేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది బ్యాక్ వైపుకి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా ఒక టాప్ స్టిచ్ లాగా అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్కి మనకి ట్రాన్స్పరెంట్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోయినప్పుడు మనకి ఇటు సైడ్ వస్తే తెలిసిపోతుంది, అంతే పీకులకపోయినట్టు కనిపిస్తుంది. అందుకోసమని నేను వెనక్కి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ని కూడా ఏ విధంగా స్టిచ్ చేయాలంటే ఫస్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సాటిన్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా నేనైతే సైడ్కి జాయింట్లు అతుకులు పడతాయని కటింగ్ వీడియోలో చెప్పాను కదా, ఈ విధంగా ఈ అతుకులు అనేవి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు first satin lining plus main fabric ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో క్లాత్ అయితే, చాలా అసలు ఉల్లి పొరలాగా ఉందండి క్లాత్, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది. సో ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది కట్ చేసేసుకొని ఈ విధంగా పైనుండి మనం కాటన్ లైనింగ్ పీస్ మిడిల్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని, ఎందుకంటే డిజైన్ అనేది రెండు వైపులా సమానంగా ఉండేటట్టు మధ్యలో ఒక టక్స్ అయితే ఇచ్చేసుకొని ఈ విధంగా దీనికి కూడా ఒక చిన్న ఈ విధంగా మార్కింగ్ లాగా పెట్టేసుకొని ఇక్కడ నుండి మనం సేమ్ ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ లైన్ వచ్చింది కదా, ఇక్కడ నుండి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నుండి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇటువైపుకు తిప్పి లైనింగ్ని మాత్రమే ఇటువైపుకు తిప్పి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను చూడండి. తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ కింది వైపు మనం ఆ డిజైన్ కింద కుట్టుబడే విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చుట్టూ కూడా ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే తర్వాత కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చంకలోతు అనేది తీస్తున్నాను. నేను ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తానండి చంకలోతు. చూడండి ఈ విధంగా చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి మనకు కుట్టు కట్ అయిపోయింది కదా, సో దాన్ని మళ్ళీ ఈ విధంగా కుట్టు వేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇది హాఫ్ హ్యాండ్స్ అండి. కటింగ్ అనేది మీకు ఇంతకుముందు వీడియో పోస్ట్ చేశాను, కటింగ్ వీడియోలో చెక్ చేయండి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలనేది. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందాం ఈ విధంగా. చూడండి, లోపల చంక ఈ విధంగా ఉన్న వైపుకి ముందు వైపుకి ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేయాలండి హ్యాండ్స్కి ఎప్పుడైనా కూడా. రెండు వైపులా కూడా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మెల్లమెల్లగా ఇక్కడ ఈ విధంగా తిప్పుకుంటూ స్టిచ్ చేయాలి. క్లాత్ని ఈ విధంగా ముడతలు లేకుండా నీట్గా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా అటాచ్ చేసే అయిపోయింది. సో ఇటువైపు కూడా మనకి లెఫ్ట్ సైడ్ హ్యాండ్ కూడా ఈ విధంగానే సేమ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నేను మధ్యలో ఒక టక్స్ అనేది ఇచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎగ్జాక్ట్గా వచ్చింది నాకు. మనం కటింగ్ చేసేటప్పుడు మార్జిన్ బ్యాక్ పార్ట్లో ఎంత తీసుకున్నామో హ్యాండ్ కూడా అంతే తీసుకుంటే ఈ విధంగా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇక్కడ తక్కువ ఎక్కువ, అక్కడ తక్కువ ఇక్కడ ఎక్కువ తీసుకుంటే మనకి కిందికి మీదికి కొంచెం ఎక్కువ తక్కువ అనేది వస్తాయండి. ప్లస్ సైడ్ జాయింట్లు చేసేటప్పుడు కూడా మనకు ప్లస్ టైప్ అనేది ప్లస్ గుర్తు అనేది రాదు. సో ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా చూడండి, హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా రివర్స్కి తిప్పేసుకొని సైడ్ జాయింట్లు అనేది మనకు ఇచ్చిన మెజర్స్ ప్రకారం మన బాడీ మెజర్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెజర్స్ ప్రకారం అయితే సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి. తర్వాత నేను ఈ టాజిల్స్ కోసం ఈ విధంగా ప్రిల్స్ అనేది పెట్టుకుంటున్నాను. మిగిలిన క్లాత్ నుండి రెండు ఇంచుల క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ విధంగా కుచ్చులాగా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే బ్యాక్ నాట్స్ పెట్టాం కదా, వాటికి నార్మల్ టాజిల్స్ కాకుండా ఈ విధంగా ఒక చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని కొంచెం డిజైన్గా పెట్టినట్లయితే బాగుంటుందని ఈ విధంగా ఒక కుచ్చు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులాగా పెట్టేసుకొని టాజిల్స్ అనేది స్టిచ్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న కుచ్చులు పెట్టేసుకొని ఇప్పుడు మనం మామూలుగా ఒక మూడు ఇంచుల వెడల్పుతో క్లాత్ అయితే ఈ విధంగా తీసుకొని ట్రయాంగిల్ షేపు ఈ మన కుచ్చు ఈ విధంగా ఉంది కదా, ఇది ఇటువైపుకు తిప్పి పెట్టేసుకొని ఇంకొక పీస్ని పైనుండి పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇటువైపుకు తిప్పి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకొని మొత్తాన్ని ఇటువైపుకు తిప్పేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా ఇటువైపుకు ఫోల్డ్ చేసుకోవాలి. థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసుకొని ఈ విధంగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు క్రాస్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. డబుల్ స్టిచ్ వేస్తున్నాను నేను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి. చూడండి, టాజిల్స్ అనేవి ఈ విధంగా రెడీ అయిపోయాయి. మనకి బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇప్పుడు హెమ్మింగ్ అంతా అయిపోయిన తర్వాత లుక్ అనేది ఈ విధంగా వచ్చింది. ఇది బ్యాక్ నెక్ చూడండి, బ్యాక్ డ్రాప్ ఈ విధంగా షేప్ అనేది నేను ఇది ఫ్రంట్ నెక్ చూడండి, ఇక్కడ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది front neck. Thanks for watching అండి. Please subscribe my channel.